వీక్షకులందరికీ నమస్కారం మీరు ఈ శరీరంతో చేసినటువంటి పది జన్మలుగా అంటే ఈ శరీరంతోనే చేయనక్కర్లా మీ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ గతంలో పొందినటువంటి శరీరాలు ఏవైతే పది జన్మలుగా ఉన్నాయో అనగా ఈ జీవి పది జన్మలుగా చేస్తూ ఉన్నటువంటి పది రకాలైనటువంటి పాపాలని కేవలం ఒక్క స్నానం ద్వారా మీరు పోగొట్టుకోవాలనుకుంటున్నారా ఒక్క మునక వేయడం ద్వారా పది రకాలైనటువంటి పాపాలు పది జన్మలుగా వెంబడిస్తూ ఉన్నటువంటి పది రకాలైనటువంటి పాపాలని పోగొట్టుకోవడానికి ఒక అదృష్టమైనటువంటి తరుణం ఎటువంటి యజ్ఞయాగాదులు చేయనక్కర్లా ఎటువంటి దానాలు చెయ్యక్కర్లా ఎటువంటి జపాలు చెయ్యక్కర్లా ఎటువంటి తర్పణాలు వదలక్కర్లా ఎటువంటి అభిషేకాలు చెయ్యక్కర్లా కేవలం ఒక్క మునక వేస్తే చాలు పది జన్మలుగా చేస్తూ వస్తూ ఉన్నటువంటి పది రకాలైనటువంటి పాపాలని తీసేసేటువంటి ఒక మహాద్భుతమైనటువంటి రోజు ఈ జూన్ నెలలో మనకి వస్తూ ఉన్నది ఏంటండి ఎంత ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటి రోజు దాని గురించి ఎక్కడ చెప్పారు ఏ శాస్త్రంలో ఉన్నది అంత శక్తివంతమైనటువంటి రోజు మనకి ఎందుకు అంత ప్రాచుర్యంలో లేదు అనేటువంటి విషయాన్ని గమనిస్తే ఎవరైనా సరే శ్రీనాథుడు రచించినటువంటి కాశీఖండం అనేటువంటి ఒక భాండాగార్ అది అతి చరిత్రను కలిగినటువంటి అతి పురాతనమైనటువంటి పట్టణం మన భూమండలంపై అతి పురాతనమైనటువంటి పట్టణం ఏదైనా ఉంది అంటే అది కాశీపట్టణం మాత్రమే ఆ పంచక్రోష ప్రాంతమైనటువంటి ఆ ఆనంద కాననము పార్వతీ పరమేశ్వరులు నిత్యం విహరించేటువంటి క్షేత్రము పరమ పరమలింగ స్వరూపమైనటువంటి పట్టణం కాశీపట్టణం పరమేశ్వరుడు తన యొక్క మూడు త్రిశూలాగ్రముల పైన త్రిశూలములు అనగా ఒక్కొక్క శూలంపై ఒక్కొక్క లింగం ఉంటుంది కాశీలో తూర్పు దిగ్భాగమునందు ఓంకారేశ్వరుడు ఒక శూలంపై మధ్యశూలం పైన కాశీ విశ్వేశ్వరుడు మనం చూసేటువంటి లింగం మూడవ శూలం పైన అనగా దక్షిణ దిగ్భాగం ఉత్తరంలో ఓంకారేశ్వరుడు మధ్య భాగమునందు విశ్వేశ్వరుడు మూడవ భాగముందు కేదారేశ్వరుడు ఈ మూడు త్రిశూలాగ్రము పైన కలిగి ఉన్నటువంటి కాశీ పట్టణంలో మనం గనక ఈ జ్యేష్ఠ మాస శుక్లపక్ష దశమి రోజున గనక స్నానం చేస్తే జ్యేష్టమాసే సితవు పక్షే హస్త నక్షత్ర సంయుక్తవు మాసంలో శుక్లపక్షంలో నక్షత్రంతో కూడి ఉన్నటువంటి రోజు నాడు ఎవరైతే గంగలో మూడు మునకలు వేస్తారో పది జన్మలుగా చేస్తూ ఉన్నటువంటి పది రకాలైనటువంటి పాపాలు ఆ గంగాదేవి తీసేస్తుంది అన్నారు ఆ శక్తి గంగకు ఉన్నది అయితే ఇది గంగ చాలా చోట్ల ఉంది కదండి కాశీలో ఎందుకంటే చేయడం అంటారు నిజానికి కాశీ గంగ ప్రత్యేకం ఉత్తర వాహినిగా ఉంటుంది విశ్వేశం మాధవం డుండిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం అన్నది కాశీఖండం కాశీపట్టణం యొక్క చరిత్ర మనకి చాలా గొప్పది అది తెలుసుకోవడానికి ఎన్ని జన్మలు ఎత్తినా సరిపోదు మనం కాశీఖండం చదివేస్తాం అందులో ఉన్న ఒక్కొక్క దేవాలయాన్ని పట్టుకుంటే తెలుస్తుంది ఆ కాశీఖండంలో ఎంత గొప్ప దేవాలయాల గురించి చెప్పారు కాశీ ఎంత గొప్పది ఎంత పురాతనమైనటువంటిది అన్నది మరి ఎప్పుడు ఇది డేట్ ఎప్పుడు మనకి తెలుగు అంత తెలియదు కదా మనకి జ్యేష్ఠ మాసం అంటే తెలియదు జూన్ అంటే తెలుస్తుంది కదా జూన్ నెలలో పదహారవ తారీఖు నిజానికి చెప్పాలి అంటే ఈ జూన్ నెల పదహారవ తారీఖు నాడు ఎవరైతే గంగలో స్నానం చేస్తారో అదాన్ని గంగా అవతరణము అని చెప్తారు గంగా అవతరణం జ్యేష్ఠమాసంలో దాన్ని ద గంగా అని కూడా పిలుస్తారు ఆ రోజుని ఆ రోజు గంగా ఉన్నటువంటి ప్రాంతాలన్నిట్లో విశేషమైనటువంటి పూజాధికారులు జరుగుతాయి నిజానికి ఈ జూన్ పదహారవ తారీఖు నాడు ఎవరైతే గంగా నదిలో స్నానం చేస్తారో ఎందుకంటే మనం పూర్వ జన్మలో చేసినటువంటి సంచిత కర్మలు ఆగామి కర్మలు ప్రారంభ కర్మలే జాతకం ఎన్నో పాపాలు చేస్తుంటాం గత జన్మల్లో తెలిసి తెలియక చేస్తున్నటువంటి బాధలు పాపాలని ఈ జన్మలో ఈ శరీరంతో అనుభవిస్తున్నాం మరి ఈ శరీరాన్ని భగవంతుడు ఇచ్చాడు మానవ జన్మ దుర్లభం త్రైమైవైతత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అంటూ ఉన్నారు మహానుభావుడు శంకర భగవత్పాదాచార్యులు వారు వివేక చూడామణిలో మరి దుర్లభమైనటువంటిది మనకి శరీరం వచ్చింది మానవ శరీరం మరి ఆ దుర్లభమైనటువంటి మానవ శరీరంతో మనం ఏం చేయాలయ్యా అంటే భగవంతుడిని చేరుకోవాలి చేరుకునే మార్గంలో మనం చేసేటువంటి తప్పిదాలని కడిగేసుకోవాలి ఆ గొప్ప అవకాశం మనకి జూన్ పదహారును వచ్చింది ఎవ్వరు వదిలిపెట్టకండి సాధ్యమైనంత వరకు ఒక్కరోజైనా సరే కాశీపట్టణానికి వెళ్ళి స్నానం చేసేటువంటి ప్రయత్నం చెయ్యండి కాశీలో కనుక పదహారో తారీఖున స్నానం చేస్తే ఏం పాపాలు పోతాయండి పది రకాలైన పాపాలు అన్నారు కదా అంటే ఇందులో మూడు రకాలైనటువంటి పాపాలు తీసేస్తారు ఒకటి మానసికమైనటువంటి పాపాలు అలాగే శరీరంతో చేసేటువంటి పాపాలు అలాగే నోటితో చేసేటువంటి పాపాలు అన్నారు అందులో చదువుతున్నాను వినండి శరీరంతో చేసేటువంటి పాపాలని ఏం తీసేస్తారంటే ఇవ్వకుండా ఇతరుల వస్తువులను తీసుకొనుట ఎవరి దగ్గర నుండి అయినా వస్తువు తీసుకున్నా దాన్ని తిరిగి ఇవ్వకుండా మన దగ్గరే ఉంచేసుకుంటాం అది ఒకటి యజ్ఞ యాగాది విధుల ఎందు తప్ప అన్యత్ర హింస పరభార్య సేవనము ఎవరైతే పరభార్యల్ని సేవిస్తూ ఉన్నారో అలాగే యజ్ఞయాగాది క్రతువుల్లో తప్పితే అన్యత్ర ఎక్కడైనా హింసా కార్యక్రమాలు చెలరేగుతూ ఉంటాయో ఆ హింస చేసేటువంటి వారు తెలిసి తెలియకేదైనా మనం చంపుతూ ఉంటాం జీవుల్ని దోమల్ని రకరకాలైనటువంటి జీవుల్ని చంపేస్తూ ఉంటాం ఆ హింస జీవహింస చేసినటువంటి దోషాన్ని తీసేస్తాడన్నాడు అలాగే వాచక దోషాలని తీసేస్తాడన్నారు ఏంటంటే కఠినమైనటువంటి మాటలు చాడీలు చెప్పడం అసంబద్ధమైనటువంటి మాటలు అసత్యమైనటువంటి మాటలు ఇవి నాలుగు దోషాలు కఠినమైన మాటలు మాట్లాడుతూ ఉండడం చాడీలు చెప్పడం అసంబద్ధ ప్రలాపన అసత్య సంభాషణ అనే నాలుగు నాలుగుతో చేసేటువంటి దోషాలు ఈ జన్మలో కాదు సుమండి గత పది జన్మలుగా చేస్తూ ఉన్న దోషాలు అవన్నీ తీసేస్తారు మూడు మానసికమైనటువంటి దోషాలు మనం పైకి చెప్పలేకపోవచ్చు మనసులో చాలా మందిని తిట్టుకుంటాం మనసులో చాలా ఊహించుకుంటూ ఉంటాం ఆ ఊహకు సంబంధమైనటువంటి దోషాలు పరద్రవ్యమునందు ధ్యానం మనది కాదు మనకి దక్కదు అని తెలిసినా కూడా కొన్ని వాటిపైన మమకారం చంపుకోకుండా వాటి గురించి ఆలోచిస్తాం అది అనిష్టం అంటే నిజంగా అది సంభవించదు కానీ అది సంభవించినట్టు అది జరిగినట్టు ఇవన్నీ కూడా ఊహించుకుంటూ ఉంటాం అలాగే మిథ్యాభూత పనులు ఎందు ఆగ్రహించడం నిజానికి పక్కవాడిని మనం తిట్టలేం కానీ మనసులో పచ్చిబూతులు తిట్టేసుకుంటూ ఉంటారు పక్కవాడిని కొట్టలేం మనసులో భయంకరంగా కొట్టేస్తూ ఉంటారు ఇలాగా ఇలా మానసికంగా చేసినటువంటి దోషాలు మూడు శారీరక దోషాలు నాలుగు నాలుగుతో చేసిన దోషాలు మూడు మానసిక దోషాలు ఇవి పది జన్మలుగా చేస్తూ ఉన్నటువంటి పది రకాల దోషాలని ఈ పదహారవ తారీఖు జూన్ నెల రోజున సంకల్ప పూర్వకంగా ఎందుకంటే నదీ స్నానం అఘమర్షణం అంటారు సంకల్పం చెప్పుకుని చేస్తే అఘమర్షణం సంకల్పం లేకుండా చేస్తే మలమర్షణం కానీ గంగకు అటువంటి పరిస్థితి లేదు నిజానికి మనం సంకల్పం చెప్పుకోకపోయినా అసలు ఆ రోజు మునక వేస్తే చాలు పవిత్ర నదీ జలాల్లో ఎప్పుడు సంకల్పం చెప్పుకోవాలి అన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి ఎప్పుడైతే మనం గంగలో ములిగామో పదహారవ తారీఖున స్నానం చేశామో ఇన్ని రకాలైనటువంటి పాపాలు అవి ఈ జన్మలోనే బోడు చేసి ఉంటాం అలాంటివి పది జన్మలుగా ఎన్ని చేసి ఉంటాం అన్నిటినీ కూడా ఆ దోషాలన్నీ కూడా తీసేస్తుంది గంగాదేవి దాన్ని గంగాదసరా అన్నారు దాన్ని దశ పాపహర దశమి అన్నారు కాబట్టి వెంటనే సాధ్యమైనంత వరకు కాశీపట్టణాన్ని సందర్శించండి మేము కూడా కాశీపట్టణంలోనే ఉంటాం ఆ రోజున సాధ్యమైనంత వరకు లైవ్ కార్యక్రమాలు కానీ లేదా మరి ఏ తర కానీ మీకు తెలియజేస్తూ ఉంటాను కాశీ గురించినటువంటి వీడియోలు పెడుతూ ఉంటాను అంతేకాక ఎవరైనా సరే కాశీ వెళ్ళలేనటువంటి వారు మరి వాళ్ళు కూడా ఫలితాన్ని పొందాలి అంటే గంగా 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 అని మూడు సార్లు స్నానం చేసే ముందర తలుచుకుని స్నానం చేయండి గంగా స్నాన ఫలితం మీ ఖాతాలో వేసేస్తారు స్వస్తి